కొంతమంది దరిద్రులు నువ్వు చచ్చిపోతే బాగుండు, నువ్వు సావురా అని పెట్టిండ్రు. సిగ్గులేని రాజకీయాలు వీళ్ళందరూ. మాజీ ముఖ్యమంత్రి కొడుకు సోషల్ మీడియా వాళ్ళు, వీళ్ళు ఇంత దరిద్రులు రాజకీయాలు ఉండ్రంటే, ఎందుకంటే టీఆర్ఎస్లో కూడా ఎంతో మంది నాకు అభిమానులు ఉన్నారు, వాళ్ళు చెప్పిండ్రు కాంగ్రెస్ పార్టీలా. కానీ ఆ గ్రూప్ మాత్రం ఒక గ్రూప్ ఉన్నది, మాజీ ముఖ్యమంత్రి కొడుకు Ramarao group, social media group వాళ్ళు పెట్టిండ్రు సోషల్ మీడియాలో. ఏంటంటే నువ్వు సావురా చచ్చిపోరా, నేను ఎక్కడ సావను ఎక్కడ చచ్చిపోను, నేను ఉంటాను, ఏమన్నా అయితే మీకే అవుతుంది కానీ నాకేం కాదు. ఇది సంతోషము. వికారాబాద్ జిల్లాకు వస్తున్నాము ఈరోజు, మమదాబాద్ పోతున్నాము, అట్లనే ఆడ సిమెంట్ ఫ్యాక్టరీ మంబాపూర్ పోతున్నాము. అట్లనే సిమెంట్ ఫ్యాక్టరీ సిమెంట్ ఫ్యాక్టరీ వల్ల కొంతమందికి నష్టమైతే వాళ్ళు కూడా మేము మీకు కాంపెన్సేషన్ చెక్స్ ఇస్తా అంటున్నారు, వాళ్ళు కూడా ఇస్తున్నారు. అయితే సంతోషం, మేము మళ్ళీ ప్రజలతో తిరుగుతా. కానీ డాక్టర్ చెప్పింది ఏంటంటే ఎక్కువ తిరగకండి, తిరిగినా కూడా రూమ్ లోపల కలవకండి, బయట దూరం ఉండండి. అందుకే ఈరోజు అవుట్డోర్ ప్రోగ్రాము, ప్రెస్ మిత్రులు కూడా సహకరించారు దూరంతో.